హిందీ స్టేట్ రిసోర్స్ పర్సన్ గా ఎంపికైన గౌస్ పాషాను ఉపాధ్యాయులు సన్మానించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న హిందీ ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడానికి గాను హిందీ స్టేట్ రిసోర్స్ పర్సన్ గా రాష్ట్ర విద్యాశాఖ ఇటీవలే ఎంపిక చేసిన హన్మకొండ జిల్లాకు చెందిన హిందీ భాషోపాధ్యాయుడు ఎస్కే గౌస్ పాషాను బుధవారం ప్రభుత్వ హిందీ టీచర్స్ ఫోరం పక్షాన ఆర్ లక్ష్మణ్ సుధాకర్, పండితారాధ్యుల అంబా ప్రసాద్, మెరుగు అనురాధలు సన్మానించారు. హన్మకొండ జిల్లా హసన్పర్తిలోని పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రస్తుతం హిందీ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న గౌస్ పాషా రెండు వేల పన్నెండు డిఎస్సిలో హిందీ పండితుడుగా నియమితులయ్యారు. రెండు వేల పదిహేడు నుండి జిల్లాలో హిందీ డిఆర్పీగా, ఆ తర్వాత ఎస్ఆర్జీగా పనిచేస్తున్నారు. ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు యూట్యూబ్ లెసన్స్ తయారు చేసి ఆయన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు హిందీ భాష బోధన మరియు నేర్చుకోవడంలో ఉన్న ఇబ్బందులను తొలగించారు. హిందీ స్టేట్ రిసోర్స్ పర్సన్ గా ఎంపికైన గౌస్ పాషాను ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న హిందీ ఉపాధ్యాయులు, హిందీ భాషాభిమానులు అభినందించారు.